Karimnagar జిల్లాలో maintenance and welfare of parents మరియు సీనియర్ సిటిజన్స్ చట్టాలు 25% కూడా కావడం లేదని సీనియర్ సిటిజన్స్ ఫోరం ప్రతినిధులు karimnagar లో మీడియాతో మాట్లాడిన వారు పోలీస్ అధికారులకు ఈ చట్టంపై అవగాహన కూడా లేకుండా పోయిందన్నారు. ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పు కూడా అమలు కావడం లేదని వారన్నారు. చాలా వరకు తీర్పులు సీనియర్ సిటిజన్ కు వ్యతిరేకంగా వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. 3 నెలలకోసారి కావలసిన కమిటీ మీటింగ్ సంవత్సరంకు ఒక్కసారి కూడా నిర్వహించడం లేదని, జిల్లాలోని ప్రతి సీనియర్ సిటిజన్ ఆస్తిని ప్రాణాన్ని కాపాడి సీనియర్ సిటిజన్ గౌరవప్రదంగా జీవించడానికి భద్రత కల్పించాలని కోరారు.
ఇది సీనియర్ సిటిజన్స్ యొక్క ఆస్తి రక్షణ, ప్రాణ రక్షణ కాపాడడానికి ఇది పోలీస్ కమిషనర్ గారు వారు అన్ని చర్యలు తీసుకోవాలి. అయితే ఈ పోలీసు మన karimnagar జిల్లాలో పోలీసు అధికారులు ఏం చేస్తున్నారంటే సీనియర్ సిటిజన్స్ యొక్క బాధలు అవి సివిల్ అంశములుగా పరిగణించి వాటిని వారు ఖాతరు చేయడం లేదు. కానీ ఈ సీనియర్ సిటిజన్ యొక్క వారికి ఏమాత్రము ఇది వారిని ఎవరైనా దూషించినా కానీ, వారికి ఆస్తి నష్టం జరిగినా కానీ వెంటనే పోలీస్ అధికారులు చర్యలు తీసుకొని ఇది సీనియర్ సిటిజన్స్కు న్యాయం చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ చేయడం జరిగింది.